Mumbai Indians versus sunrisers Hyderabad మధ్యలో మ్యాచ్ అనేది జరిగింది. అయితే ఈ మ్యాచ్లో మనోళ్ళు అన్న బ్యాటింగ్ చూస్తే అసలు ఈ సన్ రైజర్సా లేదంటే చెన్నై సూపర్ కింగ్స్ అన్న డౌట్ అనేది వస్తుంది. ఎందుకంటే పక్క పక్కనే ఉంటాం కదా, వాళ్ళది వీళ్ళు ఉన్నది దొక్కిరా అన్న ఉద్దేశంలో మరి అంత ఘోరంగా బ్యాటింగ్ చేస్తున్నారు ఏందన్న ఫీలింగ్ అందరికి వచ్చే ఉంటుంది. orenge army ఫ్యాన్ నాకు కూడా వచ్చింది. కానీ ఈ రోజు మనోళ్ళ బ్యాటింగ్ కనుక చూసుకుంటే నలభై డాట్ బాల్, బరాబర్ నలభై డాట్ బాల్, అంటే ఉన్న నూట ఇరవై బాళ్ళల్లో నలభై డాట్ బాల్, అంటే ప్రతి మూడు బాళ్లకు ఓ డాట్ బాల్ ఆడిర్రు అన్నమాట. అంత ఘోరంగా. ఆ రెండు బాళ్ళల్లో ఏమన్నా ఒక్క బౌండరీ అయినా కొట్టిర్రా అంటే లేదు. ఈ రోజు మనోళ్ళ బౌండరీలు కనుక చూసుకుంటే పద్నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లు. ఆ ఐదు సిక్స్లు కూడా లాస్ట్ మూడు ఓవర్లలో వచ్చినాయి, అప్పటి వరకు ఒక్క సిక్స్ లేదు. పద్నాలుగు ఫోర్లు ఐదు సిక్స్లు అంటే మొత్తం పంతొమ్మిది బౌండరీలు, నలభై డాట్ బాళ్ళు, మిగిలిన అన్ని సింగిల్స్ డబుల్సే. అంటేనే అర్థం చేసుకోవచ్చు మనోళ్ళ బ్యాటింగ్ ఎట్లుంది అనేది. లాస్ట్ మ్యాచ్లో abhishek sharma ఒక్కడే పది సిక్స్లు కొట్టిండు. కాకపోతే ఈ మ్యాచ్లో అందరు కలిసి కూడా పది సిక్స్లు కొట్టలేకపోయారు, జస్ట్ ఐదు ఐదు సిక్స్ల దగ్గర ఆగిపోయారు అన్నమాట. అయితే ఈ మ్యాచ్లో స్టార్టింగ్ నుండి కనుక మనం చూసుకుంటే టాస్ గెలిచిన వెంటనే hardik pandya మేము బౌలింగ్ తీసుకుంటాం అన్నాడు. ఎందుకంటే డ్యూ ఫ్యాక్టర్, ముంబైలో డ్యూ ఫ్యాక్టర్ బాగున్నది, అందుకే మేము బౌలింగ్ తీసుకుంటాం, సెకండ్ ఇన్నింగ్స్లో అది మాకు హెల్ప్ అవుతుంది అని క్లియర్గా చెప్పిండు hardik pandya. చెప్పినట్టే సెకండ్ ఇన్నింగ్స్లో డ్యూ వచ్చింది. అయితే మన srh batting స్టార్ట్ అయిన తర్వాత ఈజీగా తెలిసిపోయింది ఈ పిచ్ అనేది బ్యాటింగ్ పిచ్ కాదు, పూర్తిగా బౌలింగ్ పిచ్చే, బౌలర్లకు సహకరిస్తుంది అనేది ఫస్ట్ ఉండేలా అర్థమైపోయింది. ఎందుకంటే మనోళ్ళు ఎంత హార్డ్గా ట్రై చేసినా కూడా బాల్ అనేది సరిగ్గా బ్యాట్ కనెక్ట్ కాలేదు, కనెక్ట్ అయిన బాల్ ఏమో బౌండరీ దాకా పోలేదన్నమాట. అక్కడనే క్లారిటీ వచ్చేసింది ఇది బౌలింగ్ పిచ్, బ్యాటింగ్ పిచ్ కాదని. అటువంటి పిచ్ పైన కూడా మనోళ్ళు ఒక్క వికెట్ పడకుండా పవర్ ప్లే తీసుకున్నారు. ఒక్క వికెట్ పడకుండా కూడా పవర్ ప్లేలో నలభై ఐదు రన్స్ అనేవి కొట్టారు. రన్స్ తక్కువే, అంటే మనోళ్ళ స్టాండర్డ్స్కి ఆ రన్స్ అనేవి తక్కువే, నలభై ఐదు రన్స్. కాకపోతే ఒక్క వికెట్ కూడా పోలేదు. అక్కడనే srh ఫ్యాన్స్ అందరు ఖుష్, ఎందుకంటే వీళ్ళిద్దరు abhishek sharma, Travis head వీళ్ళిద్దరు కనుక పిచ్ పైన పది ఓవర్ల వరకు ఉంటే ఈజీగా స్కోర్ అనేది రాకెట్ లెక్క దూసుకోపోతాను అందరికీ నమ్మకం ఉండేది. ఆ ఉన్నట్టే వాళ్ళు పవర్ ప్లేలో ఆగిర్రు అన్నమాట ఇద్దరు. కాకపోతే పవర్ ప్లే అయిపోయిన తర్వాత కూడా మనోళ్ళకు బ్యాట్కు బాల్ అనేది సరిగ్గా కనెక్ట్ కాలేదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ముంబై క్లిస్టర్ క్లియర్గా వచ్చింది, మొత్తం స్లో బాల్స్. వాళ్ళు ఇవాళ వేసిన నూట ఇరవై బాల్ అంటే ఇరవై ఓవర్లలో almost sixty percent seventy percent balls అన్ని స్లో బాల్స్ వేసారు. ఎవ్వరు కూడా ట్రెంట్ బౌల్ట్, jasprit Bumrah, దీపక్ చాహర్ ముగ్గురు కీ పేసర్లు, hardik pandya నలుగురు పేసర్లు వేసారు. ప్రతి ఒక్కరు స్లో బాల్స్ వేసారు అనమాట. ఆ స్లో బాల్సే ఈరోజు వాళ్ళకి బాగా వర్కౌట్ అయినాయి. రన్స్ అనేటివి రాలేదు, అట్నే వికెట్లు పడ్డాయి ఆ స్లో బాల్స్కి, అదే వాళ్ళకి వర్కౌట్ అయింది. అయితే మన ఇన్నింగ్స్ స్టార్ట్ అయిన తర్వాత అందరు ఫిక్స్ అయ్యారు ఈ మ్యాచ్ మనదే అని, ఎందుకంటే మనకు అంత లక్ వచ్చింది. ఫస్ట్ బాల్ ఇన్నింగ్స్లో first ball Abhishek Sharma catch miss అయింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఓవర్లోనే Travis head catch మిస్ అయింది. ఇట్లా క్యాచ్లు మిస్ అవుడు, Travis head no ball out అవుడు, ఇవన్నీ చూస్తుంటే ఫ్యాన్స్ అందరు మెంటల్గా ఫిక్స్ అయ్యారు, ఇది ఏదో సైన్ లాగా వస్తున్నది మ్యాచ్ మనదే అని అందరు ఫిక్స్ అయ్యారు.
కాకపోతే సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ అయ్యే వరకు అది అంతా పోయింది. ఎందుకంటే సేమ్ ఏది వచ్చిందో అది ఇచ్చేసినాం మనం. అయితే Travis head తోటి కలిసి abhishek sharma మంచి స్టార్ట్ అనేది ఇచ్చిన తర్వాత మనోడు నలభై రన్స్ అనేవి కొట్టి అవుట్ అయ్యిండు. ఆ తర్వాత ఇషాన్ కిషన్ ఇషాన్ కిషన్ అదే పాత స్టోరీ, అదే రొట్ట స్టోరీ అన్నట్టు ఫస్ట్ మ్యాచ్ లో సెంచరీ తర్వాత ఉండాలి. ఆడిన ఆరు మ్యాచ్లలో ఒక్కసారి కూడా ఇరవై రన్స్ అనేవి కొట్టలేదు అన్నమాట. ప్రతిసారి వికెట్ ఇస్తూనే ఉన్నాడు. అయినా సెంచరీ కాబట్టి మనోడు టీంలో ఉంటా ఉన్నాడు. ఈ రోజు మ్యాచ్ లో కూడా తన పాత టీము, తనకు ఫుల్ గా తెలిసిన వాంఖడే గ్రౌండ్, ఈ గ్రౌండ్ లో మనోడు పర్ఫార్మెన్స్ ఇస్తాడని అందరు ఆశించారు. కాకపోతే మనోడు పర్ఫార్మెన్స్ అనేది వేయలేదు అనమాట. జస్ట్ రెండే రన్స్ కొట్టి అవుట్ అయ్యిండు. ఆ తర్వాత నితీష్ కుమార్ రెడ్డి నితీష్ కుమార్ రెడ్డి వచ్చిండు కానీ మనోడు ఎంత ట్రై చేసినా కూడా బాల్ అనేది బ్యాట్ కనెక్ట్ కాలేదు, రన్స్ రాలేదు. బాల్ టు బాల్ ఆడిరు అన్నమాట. ఆ తర్వాత క్లాస్ క్లాస్ అనేది కూడా సేమ్ అదే పరిస్థితి. మనోడు వచ్చిన ఫస్ట్ ఐదు బాల్ డాటు, ఐదు బాల్ ఒక్క రన్స్ కూడా తీయలేదు. Will jacks ఆ ఓవర్ మేడ్ ఇన్ వేసిండు, అంటే రెండు వైట్లు వికెట్. ఆ వైట్లు ఏబట్టి రెండు రన్స్ వచ్చినాయి, వికెట్ డాట్ బాల్, మిగిలిన ఐదుకి ఐదు డాట్ బాల్ మనోడు heinrich klasen చేసిండు అనమాట. ఇక ఆ తర్వాత నితీష్ రెడ్డి అట్నే క్లాస్ అని వీళ్ళు ఇద్దరు కలిసి చాలా గట్టిగానే ట్రై చేసారు. అయినా చెప్పినా కదా పిచ్ అనేది మొత్తానికి మొత్తం బౌలింగ్ అనుకూలంగా ఉన్నది, అందుకే మనోళ్ళు అసలు రన్స్ అనేది రాబట్టలేకపోయారు అనమాట. కాకపోతే ఎండింగ్ మూమెంట్కి వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి అవుట్ అయ్యిండు, అనికేత్ వర్మ క్రీజ్ లోకి వచ్చిండు. అక్కడ అక్కడ క్లాస్ను కొంచెం ఊపందుకున్నాడు అన్నమాట. పద్దెనిమిది ఓవర్ దీపక్ చాహర్ వేసిన ఓవర్లో రెండు సిక్స్లు, రెండు ఫోర్లు, సింగిల్, మొత్తం ఇరవై ఒక్క రన్స్ రాబట్టిండు. ఆ ఇరవై ఒక్క రన్స్ రాబట్టేసరికి మళ్ళీ ఫ్యాన్స్ అందరు ఫిక్స్ అయ్యారు, ఇంకా రెండు ఓవర్లు ఉన్నాయి కదా నెక్స్ట్ పంతొమ్మిది ఇరవై ఓవర్లు. ఆ ఇరవై ఓవర్ వరకు కనుక క్లాస్ అని ఉంటే ఈజీగా మనం నూట అరవై నూట డెబ్బై దాకా పోతాం అనుకున్నారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు, jasprit Bumrah. ఆపోజిషన్ ప్లాన్స్ అస్సలే వర్కౌట్ కానియాడు మనోడు. వచ్చిన నైన్టీన్త్ ఓవర్లో ఫస్ట్ బాల్కే మనోడు టాస్ వికెట్, క్లాస్ అయినా టాస్క్ అవుట్ అయిపోయింది అన్నమాట. ఇక ఆ తర్వాత ప్యాట్ కమిన్స్ క్రీజ్ లాగా వచ్చిండు. కాకపోతే jasprit Bumrah ఎవరైనా ఒకటే కదా, మనోడు అసలు ఒక్క బౌండరీ కూడా వేయకుండా నైన్టీన్త్ ఓవర్ తీసేసిండు. ట్వంటీత్ ఓవర్ hardik pandya వేసిండు అనమాట. మనోడికి మళ్ళీ గట్టిగా పడ్డాయి ఆ ఓవర్లో. మొత్తం మూడు సిక్స్లు, రెండు సిక్స్లు అనికేత్ వర్మ ఉతికితే ఒక సిక్స్ ఏమో మనోడు ఉతికిండు అనమాట ప్యాట్ కమిన్స్. అట్లా మూడు సిక్స్లు చేయబట్టి ఆ ఓవర్లో ఇరవై రెండు రన్స్ వచ్చినాయి. అట్నే ఎయిటీన్త్ ఓవర్లో ఇరవై ఒక్క రన్స్ వచ్చినాయి. ఈ రెండు ఓవర్లలో కలిపి మనకు మొత్తం నలభై మూడు రన్స్ అనేవి వచ్చినాయి అనమాట. అవి ఏమంటే మనం వన్ సిక్స్టీ ప్లస్ దాకా ఏరుకోగలిగినాం. ఒకవేళ క్లాస్ కనుక నైన్టీన్త్ ఓవర్ లాగుంటే ఫస్ట్ టైం, ఎందుకంటే ఇప్పటి వరకు ఐపీఎల్లో బూమ్రా క్లాస్ అని ఎప్పుడు అవుట్ చేయలేదు. ఈ రోజే ఫర్ the first time ఐపీఎల్లో మనం అవుట్ చేసిండు అనమాట. కాబట్టి బూమ్రా ఓవర్లో క్లాస్ అని కనుక ఆగుంటే మనం వన్ ఎయిటీ టచ్ చేసే ఛాన్సులు ఉండేవి, కానీ మనకు ఆ ఛాన్స్ అనేది లేకపోయింది. ఇక ఆ తర్వాత one sixty plus tricky target ఉంటుంది ఎప్పుడైనా, ఎందుకంటే స్టార్టింగ్లో వికెట్లు పోతే ఆ స్కోర్ను చేజ్ చేయడం కష్టం అవుతుంది, లేదంటే ఈజీగా చేజ్ చేయొచ్చు. అటువంటి ఒక ట్రిక్కీ టార్గెట్ తోటి ముంబై బ్యాటింగ్కి వచ్చింది. ముంబై బ్యాటింగ్ వచ్చిన తర్వాత నేను అనుకుంటా ఉన్నా Rohit Sharma ఇప్పటివరకు ఏ మ్యాచ్లో కూడా పర్ఫార్మెన్స్ చేయలేదు, ఏ మ్యాచ్లో కూడా వేయకపోతే బాగుంటుంది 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 అనుకున్నా, కానీ మనోడు ఇంట్లో అన్నమాట.
మూడు సిక్స్లు మూడు సిక్స్లు కొట్టిండు. అంటే పవర్ స్టార్ట్ ఇచ్చిండు అన్నమాట, హై స్టార్ట్ ఇచ్చిండు ముంబైకి. తొందరనే అవుట్ అయిండు, పెద్ద బ్యాటింగ్ ఏం చేయలేదు. మనం రేంజ్కు అంటే మనం దగ్గర ఎక్స్పెక్ట్ చేస్తున్న పర్ఫార్మెన్స్ ఏం చేయలేదు. జస్ట్ ట్వంటీ ప్లస్ రన్స్ అనేవి కూడా అవుట్ అయింది. కానీ క్విక్ రన్స్ క్విక్ రన్స్ అనేటివి కొట్టడం వల్ల ముంబైకి ఒక ఊపు అనేది వచ్చింది. ఇక ఆ తర్వాత నేను స్టార్టింగ్లో చెప్పినట్టే మనకెంత అదృష్టం ఉన్నదో ముంబైకి కూడా అంతే అదృష్టం ఉన్నది. Travis head catch డ్రాప్ చేసిండు అనమాట will జాక్స్ది. ఆ తర్వాత పవర్ ప్లే అయిపోయిన వెంటనే జషిన్ అన్సారీ బౌలింగ్ లో heinrich klasen గ్లౌస్ ను వికెట్ల ముందుకు తేవడం వల్ల రికల్టన్ బతికిపోయిండు. అసలు ఇక్కడ మనకు రెండు వికెట్లు అనేటివి రావాలి. హెడ్ సింపుల్ catch డ్రాప్ చేసిండు, ఒక catch డ్రాప్ అయితే. కాకపోతే కీపర్ దగ్గర ఉండాలి, అటువంటి దెబ్బలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆల్రెడీ రికల్టన్ తను అవుట్ అయినా అనుకుని గ్రౌండ్ దాటపోయిండు. కాకపోతే అక్కడ ఫోర్త్ ఎంపైర్ ఆపేసిండు అనమాట. ఆపేసి చెక్ చేస్తే క్లాస్ అని ఒక గ్లౌస్ అనేది వికెట్ల ముందుకు అనేది వచ్చింది అనమాట. దాంతో అది no ball అయింది. అక్కడ రికల్టన్ బతికిపోయిండు. రెండు వికెట్లు మనకు రావాల్సినవి రాలేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి లిటిల్ పార్ట్నర్షిప్ అనేది చేసారు. ఆ పార్ట్నర్షిప్ మనకు పెద్ద దెబ్బ అనేది తీసింది. అయితే పవర్ ప్లే అయిపోయేంత వరకు కనుక చూసుకుంటే ముంబై మనం ఆల్మోస్ట్ ఒకటే స్టేజ్ దగ్గర ఉన్నాం. కాకపోతే ఆ పవర్ ప్లే అయిపోయిన తర్వాత మిగిలిన ఆరు ఓవర్లు అంటే పన్నెండవ ఓవర్ పదమూడవ ఓవర్కు వాళ్ళు చేసిన దానికి మనం చేసిన దానికి డిఫరెన్స్ ఏంటంటే పేస్. వాళ్ళు ఏ ఒక్కసారి కూడా పేస్ బౌలింగ్ అనేది చేయనేయలేదు, అంటే పేస్ మనకి ఇయ్యనేయలేదు. నేను ఇంతకుముందే చెప్పినా కదా, almost sixty seventy percent balls అన్ని స్లో బాల్స్ వేసారు. మనల్ని కూడా పవర్ ప్లేలో స్లో బాల్స్ నమ్ముకున్నారు. కాకపోతే పవర్ ప్లే అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ ఏడవ ఓవర్ నుండి పదమూడవ ఓవర్ దాకా మళ్ళీ పేస్ బౌలింగ్ అనేది చేయడం మొదలు పెట్టారు అనమాట. అంటే బ్యాటర్లకు పేస్ ఇచ్చారు. ఆ వేయడం వల్లనే కొంచెం ఎడ్జులు తాకినా కూడా ఫోర్లు పోడు సిక్స్లు పోడు అట్లా అయింది. అయితే పవర్ ప్లే తర్వాత నుండి పదమూడవ ఓవర్ వరకు కూడా మన బౌలర్లు స్లో బాల్స్ నమ్ముకొని ఉండుంటే మ్యాచ్ అనేది మన చేతులు ఉండేది, కనీసం లాస్ట్ బాల్ వరకు అనేది పోయేదన్నమాట. కాకపోతే నమ్ముకోలేదు. అక్కడనే పది రన్నులు ఓవర్కి పది రన్నులు చొప్పున పదమూడవ ఓవర్కి వచ్చేసరికి ముంబై నూట ఇరవై రెండుకి వచ్చింది. అక్కడనే మ్యాచ్ అనేది వాళ్ళ చేతిలోకి పోయింది. కాకపోతే ఆ తర్వాతనే మళ్ళీ కెప్టెన్ కమిన్స్ వరుసగా రెండు ఓవర్లలో రెండు వికెట్లు తీసిండు. ఆ రెండు వికెట్లు కూడా స్లో బాల్స్ స్లో బాల్స్ లలోనే మనకు వికెట్లు వచ్చినాయి. అక్కడనే అందరూ అనుకుని ఉండుంటారు, అబ్బా లాస్ట్ ఆరు ఓవర్లలో కూడా మనం స్లో బాల్స్ నమ్ముకుంటా అయిపో అనుకున్నారు. కానీ నమ్ముకోలేదు, అమ్ముకో నమ్ముకోలేదు కానీ ఉన్నదంతా అమ్ముకున్నట్టు అయిపోయింది అన్నమాట. అక్కడ నమ్ముకోలేదు. కాకపోతే ఆ తర్వాత నమ్మిర్రు. ఎందుకంటే అప్పటి నుండి బౌలింగ్ చేసిన కమిన్స్ అయినా హర్షల్ పటేల్ అయినా వీళ్ళిద్దరు స్లో బాల్స్ ఎక్కువ వేసిర్రు అనమాట. అక్కడనే అంటే కొంచెం మనోళ్ళు రన్స్ అనేది కన్సిడర్ చేయడం ఆపేసిర్రు. కాకపోతే ఇక టార్గెట్ ట్వంటీ కంటే తక్కువగా వచ్చిన తర్వాత hardik pandya ఎట్లయినా ఊరుకోడు, వరుస సిక్స్లు అనేవి ఉతికిండు అనమాట. దాంతో పదిహేడో ఓవర్ వరకు ముంబై టార్గెట్ చేజ్ చేసి వాళ్ళు మూడో విజయం అందుకొని మనల్ని వదిలేసిపోయారు. మనల్ని చెన్నైని వదిలేసి వాళ్ళు పోయి కోల్కతాతోటి కలిసిర్రు అనమాట. దాంతో ఇప్పటి వరకు ఆడిన ఏడు మ్యాచ్లలో ఐదు ఓడిపోయిన టీంలు ఏంటి ఏంటి అంటే మనము చెన్నై, వీళ్ళు పోయేమో ఇప్పుడు వీళ్ళకి ఇది మూడో విజయం ముంబైకి. కాబట్టి వీళ్ళు పోయి కోల్కతాతోటి కలిసిర్రు. కోల్కతా కూడా మూడు గెలిచింది. దాంతో ఇప్పుడు మనకి చెన్నైకి ఐదు లాస్లు, ఇంకొక లాస్ ఇంకొక లాస్ కనుక వస్తే మనము చెన్నై ప్లే ఆఫ్స్ రేస్ నుండి బయటకు పోయినట్టే. కాకపోతే ఆ లాస్ రావద్దని నేను అనుకుంటాను. అయితే ఇక్కడనే ఇంకో రివెంజ్, స్వీట్ రివెంజ్ ఏంటంటే నెక్స్ట్ మ్యాచ్ srh కున్న నెక్స్ట్ మ్యాచ్ కూడా Mumbai Indians తోటే ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు. అది ఎక్కడ మన uppal, మన Uppal full and full batting pitch అనేది ఉంటుంది. కాకపోతే అక్కడ మరి మనోళ్ళు ఏమైనా రివెంజ్ తీర్చుకుంటారేమో చూడాలి. కానీ ఇక రేపటి మ్యాచ్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే రేపు Royal Challengers Bengaluru versus Punjab Kings అనమాట. ఈ మ్యాచ్ చిన్నస్వామి స్టేడియంలో జరగబోతున్నది. నేను ఇంతకుముందు నా పాత వీడియోలలో చెప్పుకుంటూ వస్తున్నట్టే చిన్నస్వామి స్టేడియం అంటేనే ఆర్సీబీకి అగనెస్ట్. ఎందుకంటే ఆ టీము వాళ్ళ హోమ్ గ్రౌండ్లోనే గెలవదు, బయట గెలుస్తుంది కానీ వాళ్ళ హోమ్ గ్రౌండ్లో గెలవది. ఈ సీజన్లో ఇప్పటి వరకు వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఆడిన రెండు మ్యాచ్లు ఓడిపోయారు, బయట ఆడిన నాలుగు మ్యాచ్లు గెలిచారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ హోమ్ గ్రౌండ్లో ఈ సీజన్లో మూడో మ్యాచ్ ఆడబోతున్నారు అనమాట. అది కూడా punjab kings అగనెస్ట్గా. అందులోనూ ఎవరున్నారు, యుజ్వేంద్ర చహల్ ఉన్నాడు, మనోడు ఫుల్ ఫామ్ లాగా వచ్చిండు. మరి చాహల్ బెంగళూరు పైన రివెంజ్ తీసుకుంటాడా అనేది చూడాలి. కానీ ఈ మ్యాచ్లో అయితే నాకు పంజాబ్ ఖచ్చితంగా గెలుస్తా అనిపిస్తుంది. ఎందుకంటే స్టాట్స్ అని అట్నే చెప్తాను, బెంగళూరుకు వాళ్ళ హోమ్ గ్రౌండ్ నచ్చిరాదని నేను కూడా అది గట్టిగా నమ్ముతా. అందుకే రేపు జరగబోయే మ్యాచ్లో ఖచ్చితంగా పంజాబ్ గెలుస్తుందని నేను అనుకుంటున్నా. మరి రేపు ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి నాకు చెప్పండి.